మామూలుగా మీ మీ ఫ్రెండ్ బ్యాచ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఎలా ఉంటుంది అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది? చాలా పద్ధతిగా ఉంటుందా Kiran Abbavaram?
అంటే మనము బూతులు మాట్లాడేవాళ్ళం కానీ మరి ఇంత మాట్లాడేవాళ్ళం కాదు సార్. అంటే ఇప్పుడు జెన్జీ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూర్చుంటే అన్నీ ఆ బూతులు అది మామూలుగా బయట టెక్నాలజీ పెరగడం వేరు, కానీ ఇక్కడ మాటల్లో కూడా ఈ పదాలు ఇవన్నీ మారిపోతున్నాయి సార్. అంటే ఇప్పుడు నాకు అవన్నీ తెలియదు. రిలేషన్షిప్లో ఏదో 10 పేర్లు చెప్తున్నారు, బెంచ్ ఏంది బెంచ్షిప్ అంట ఏ సంథింగ్, నాకు అసలు అది తెలియదు సార్, మనకు ఐడియా లేదు. మన బ్యాచ్ కూర్చున్నప్పుడు వస్తాయి బూతులు వస్తాయి, సరదాగా నవ్వుకుంటాం, కానీ మరి ఈ లెవెల్ అయితే లేదు.
మనకు లవ్ వన్ సైడ్ లవ్ తెలుసు, ఇక్కడ ఓ 10 రకాల లవ్లు ఉన్నాయి ఇక్కడ.
అంతే కదా సార్, 10 రకాల లవ్వులు ఉన్నాయి. అది అసలు అది వింటుంటేనే అవునా ఇవన్నీ ఉన్నాయా నిజమా అనే ఫీలింగ్లోకి వెళ్తాం సార్.
KRAMP ఎలాంటి లవ్ ఉంటుందండి కే ర్యాంప్లో?
KRAMP it's రెండు క్యారెక్టర్ల మధ్య కాన్ఫ్లిక్ట్ సార్. వీడేమో ఒక చిల్లరగా, ఆ అమ్మాయికి ఏదో ఒక చిన్నది ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఈ రెండు సింక్ అవ్వడం అనేది చాలా టఫ్ థింగ్. అది వాళ్ళిద్దరిది ఎలా ఉన్నది అనమాట, ఆ డ్రామా వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్లో పండే డ్రామానే కామెడీ సార్. అది అదే KRAMP.
మీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఏమైనా గుర్తొచ్చాయా మీకు? అంటే ఇలాంటి అమ్మాయిలు మన రియల్ లైఫ్లో కూడా చూసామేమో, ఇలాంటి సిచ్యువేషన్లు నా రియల్ లైఫ్లో కూడా ఎదురయ్యాయేమో అన్నట్టు ఏమన్నా
ఉంటాయి సార్, ఖచ్చితంగా చూసింటాం. అందరిలో షేడ్స్ ఉంటాయి అప్పుడప్పుడు, కానీ మరీ ఇంత హెవీ షేడ్ ఉండదు, కానీ అందరిలో కొన్ని షేడ్ అయితే ఉంటుంది సార్.
ఉందా? మీది మీ మీ బాడీ లాంగ్వేజ్, మీరు డైలాగ్ చెప్పే విధానం చూస్తుంటే Kiran Abbavaram కి ఇంకొంచెం కీ ఎక్కువ ఇచ్చి వదిలితే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఆ ఎనర్జీ, ఎక్స్ట్రా ఎనర్జీ ఏదో మీరు ఏదో ఓన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
లేదు సార్, నేను ఓన్ చేసుకొని చేసింది. చెప్పాను కదా సార్ ఇందాక, రేపు ఏదైనా వర్కౌట్ అవ్వకపోతే 50% నాకు క్రెడిట్ ఉంటుంది అని ఎందుకన్నానంటే, నేను కంప్లీట్గా ఓన్ చేసుకొని ఇప్పుడు ఎస్ఆర్ నేను ఎలా అయితే ఇప్పుడు అది ఎస్ఆర్ అంటే నేను రాసింది అది కొంచెం కంప్లీట్గా మళ్ళీ అంత ఎనర్జెటిక్ వైపు చేద్దాం. నాకు ఇష్టం సార్ బేసిక్గా out and out energy roles, ఒక ఎంటర్టైన్మెంటు అన్నది నాకు చాలా ఇష్టం. నేను ఎందుకో మధ్యలో కుదరలేదు, చేయలేదు, దొరికింది ఇప్పుడు చూపిద్దాం చేద్దాం అని చేసాం.